హాయ్ అండి, ఈరోజు మనం SIP అంటే ఏంటో చూద్దాం. SIP అంటే సిస్టమేటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్. అంటే మనం మంత్లీ ఒక కాన్స్టెంట్ అమౌంట్, అంటే ఒక ఫైవ్ హండ్రెడ్ కానీ లేదంటే థౌజండ్ రూపీస్ కానీ ఒక స్టాక్లో SIP క్రియేట్ చేసుకుంటే, ఆర్ మ్యూచువల్ ఫండ్లో కానీ SIP క్రియేట్ చేసుకుంటే ప్రతి మంత్ ఆ ఫైవ్ హండ్రెడ్ లేదా ఆ థౌజండ్ గురించి మాకు ఒక మనకు ఒక నోటిఫికేషన్ వస్తుందన్నమాట. అట్లా మన బ్రోకర్ దగ్గర నుంచి నోటిఫికేషన్ వస్తుంది. ఆ అమౌంట్ పే చేస్తూ ఉంటే ప్రతి మంత్ సేమ్ డేట్లో మీ అమౌంట్ అది కట్ అవుతుంది. మీకు ఆ మ్యూచువల్ ఫండ్స్ కానీ ఆ స్టాక్స్ కానీ మీకు వస్తూ ఉంటాయి అన్నమాట. అంటే సేమ్ అమౌంట్ ప్రతి మంత్ అలా ఇన్వెస్ట్ చేయడం వల్ల మీకు సమ్ పాయింట్ ఆఫ్ టైంలో అది కాంపౌండింగ్ కింద ఉపయోగపడుతుంది. సమ్ ఇయర్స్ అయిపోతుంది అలాగా ఫైవ్ థౌజండ్ లేకపోతే టెన్ థౌజండ్ అలా ఇన్వెస్ట్ పెట్టుకుంటూ ఉంటే, అంటే SIP మీరు చిట్ ఫండ్స్ ఉంటాయి కదా, ప్రతి మంత్ ఫైవ్ థౌజండ్ లేకపోతే టెన్ థౌజండ్ ఎలా కట్టుకుంటారో ఇక్కడ కూడా అంటే అట్లా పెట్టుకుంటూ ఉంటే ఒక ఫైవ్ ఇయర్స్కో టెన్ ఇయర్స్కో ఇందులో మార్కెట్ పెరుగుతూ ఉంటే మీరు పెట్టిన స్టాక్స్ కానీ మ్యూచువల్ ఫండ్స్ కానీ పెరుగుతూ ఉంటాయి. కాబట్టి మీకు లాంగ్ టర్మ్ గోల్స్ ఏవైతే నీడ్స్ ఉంటాయో వాటికి ఉపయోగపడేలాగా బైక్ కొనుక్కుందాం అనుకుంటారు, లేదంటే ఇల్లు కొనుక్కున్నా, లేదా కారు, ఇట్లాంటి ప్లాన్స్ ఉంటాయి కదా లాంగ్ టర్మ్ ప్లాన్స్కి. ఆ టైంలో ఈ SIP క్రియేట్ చేసుకోవడం వల్ల ఉపయోగం అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. కాంపౌండింగ్కి చాలా మంచి ప్లేస్ అండ్ సేవింగ్స్ కూడా one of the best method. అందుకే ఈ రోజున ఇండియన్ మార్కెట్స్ ఇలా నిలబడుతున్నాయంటే వన్ ఆఫ్ the కారణం ఈ SIP ఇన్వెస్టర్స్ వల్లే. Okay, thank you very much.